మీ బొమ్మలేవి, ఈ బొమ్మలేవి, ఈ రెండు బొమ్మలు, మరి నాలుగు బొమ్మలేవి అంటే ఈ నాలుగు బొమ్మలు ఉన్న మోడీ గారు, దీన్ని అనుకుని మోడీ గారి ఫోటో లేదు, పోనీ ఓకే. మరి రాష్ట్ర ప్రెసిడెంట్ ఫోటో ఏమైనా ఉండాలి కదా అధ్యక్షులు, మీ ముగ్గురు ఫోటో ఉండాలి కదా. ఇప్పుడు మోడీ గారు వచ్చి దేశ రాజకీయాలు ఉన్నారు కాబట్టి దేశానికి సంబంధించిన అంశాలు ఏమైనా ఎన్ని ఉన్నాయో లేవో మళ్ళీ ఇంకో రాష్ట్రంలో అడుగుతారేటో అని నీకు భయం ఉండొచ్చు, మరి ఏదో ఒక కారణం ఉండొచ్చు. కనీసం రాష్ట్ర అధ్యక్షుల ఫోటో ఇది అంటే బీజేపీకి కూటమిలో ఉన్న ఒక పార్టీకి దీన్ని అండాల్సి చేయలేదు. దీన్ని అండాల్సి చేయనప్పుడు, దీన్ని వాళ్ళు ఒత్తాసు పడినప్పుడు ఇది దేనికి పనికి వస్తుంది? దీన్ని ఎందుకు అసలు దాని గురించి డిస్కస్ చేయాలా? సరే, దాంట్లో ఉన్న అంశాలు మంచివా చెడా, మంచివా చెడా, అది సాధ్యమా అసాధ్యమా, అది సాధ్యమా అసాధ్యమా, అది పనికొచ్చిందా లేదా అలా దాన్ని తర్వాత అంశాలు ఆలోచిద్దాం. కాదు కదా ఇది. ఈ నాలుగైదు రోజులు జరిగిన గందరగోళాలు ఇవి. ఒకటి, ఏదైతే సమగ్ర భూ సర్వే జరుగుతూ తర్వాత వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే వస్తుందో, జాతీయ స్థాయిలో ఒక విధానం ఉంది, ఒక టైటిలింగ్ యాక్ట్ మార్చి పకడ్బందీగా రావాలని ఏదైతే నిర్ణయించారో ఆ నిర్ణయంలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా మిగతా రాష్ట్రాలతో పాటు మనం కూడా తయారు చేసి ఒక ముసాయిదా వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ కాపీని దానికి తుది మెరుగులు దుద్ది మన ప్రజలకి, మన మనోభావాలకి, మనకి అందరికీ ఉండేటట్లు ఇంకా ఉన్న లొసుగుల్ని అరికట్టి చేస్తాం. అలాగే దాంతోపాటు రిజిస్ట్రేషన్లో కూడా కొన్ని మౌలికంగా కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేస్తాం. దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ కాదు, ఇది ఊరికనే జిరాక్స్ కాపీలు ఇస్తారట. ఇదేంటి ఇంత దౌర్భాగ్యం, ఇంత పచ్చి అబద్ధం మాట్లాడడం, ఇది ధర్మా చెప్పండి? ఇది ప్రజలు కాదు, మీరు క్రిమినల్స్ కాదు. ఇలాంటి అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఏమన్నా క్రిమినల్స్ కాదు, వాళ్ళు అమాయకులు తెలియని వాళ్ళ ప్రజల్ని మా ఆందోళన పరచడం కాదు. ఈ యాటిట్యూడ్ మంచిదా తెలుగుదేశం పార్టీకి కానీ, లేకపోతే దాన్ని ఒత్తాసు పలుకుతున్న పార్టీలకు కానీ, లేదు అంటే ఈనాడు పత్రిక కానీ, లేదా ఆంధ్ర పత్రిక కానీ, ఆ ఒత్తాసు పలుకుతున్న ఈ టీవీలకు కానీ ఇది ధర్మ? ఇది చా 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 ఎంత బతుకు బతికింది అని చావులోకి అయిపోయింది పాపం రామోజీరావు బతుకు. ఏం సార్, ఎంత బతుకు బతికి ఇంటి కదా చావు అంటారు కదా, అలా అలా తయారైంది రామోజీరావు బతుకు. ఇంత దిగజారిపోతాడు అనుకోలేదు నేను.
చాలా తప్పు. అన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి ఏ విధంగా అపోహలు పెట్టుకోవద్దు. నన్ను ముఖ్యమంత్రి గారు ఆయన నోటితో చెప్పారు. ఇంకా మీ ఆస్తులకు పకడ్బందీగా మీ తాలూకా మీ ఆస్తికి ఈ ప్రభుత్వం జవాబుదారి. మీ డాక్యుమెంట్లు మీకే. Common sense point. Registration తర్వాత డాక్యుమెంట్ ఎవరంటే అండి జెరాక్స్ కాపీ ఇస్తారండి, డాక్యుమెంట్ వచ్చి గవర్నమెంట్ దగ్గర పెట్టుకూడదు. ఇది ఎవడిది ఎవడే ఇలాంటి పెద్ద మాటలు మాట్లాడుకోవాలి, తప్పు కదా ఇది. సారీ. ఇది చెప్పండి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే డౌట్లు క్లారిఫై చేస్తాను. అది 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 అబ్జెక్షన్ కాదు. ఏదా అది వేరు. సీఎం గారి ఫోటో ఉండడం వల్ల లీగల్గా అదేమీ చల్లదని లేదు కదా. నేను లీగాలిటీ గురించి మాట్లాడతాను, మీరు వచ్చి అలిగేషన్ గురించి మాట్లాడతారు. ముందు లీగాలిటీకి మీకు సమస్య లేకపోతే అప్పుడు అలిగేషన్లోకి వస్తాను, దానికి సమాధానం చెప్తాను. ఫ్రంట్ పేజ్ అయినా లోపల పేజ్ అయినా.